శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టుదంటారు. ఆ పరమశివుడి అనుమతి లేనిదే కంబదూరు మల్లేశ్వర స్వామి ఆలయంలో ఎవరు అడుగు పెట్టలేరని సామెత ఉంది. ఆ స్వామిని దర్శించుకున్న వారు మరుపురాని అనుభూతిని పొందుతారు. ఒక్కసారి ఈ లింగాన్ని దర్శించుకుంటే తిరిగి ఆ ఆలయాన్ని సందర్శించి ఆకర్షింపచేయటం ఈ ఆలయ ప్రత్యేకం. మానుస శివలింగ క్షేత్రమైన ఈ శివలింగాన్ని సాక్షాత్తు దైవ స్వరూపంగా భావిస్తున్నారు ప్రజలు. ఈ ఆలయ చరిత్ర ఏంటి చూద్దాం. శివాలయాన్ని కళ్యాణి చాళుక్య రాజులు నిర్మించారు. ఈ క్షేత్రానికి ఉన్న విశిష్టత ఏంటి? మల్లేశ్వర స్వామి దర్శనం వల్ల ఏం జరుగుతుంది చూద్దాం. ఆది కాలం నుండి ఉన్న మానుస లింగమైన మల్లేశ్వర స్వామిని సిద్ధులు, సాధువులు, ఋషులు, మునులు, దేవతలు, సకల గుణాలు ఉన్నవారు నిత్యం పార్వతీ పరమేశ్వరులను పూజించే పుణ్యస్థలం కంబదూరు మల్లేశ్వర స్వామి ఆలయం. జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలని చెబుతారు. మానస శివలింగంగా కొలువైన ఈ క్షేత్రాన్ని సందర్శిస్తే జన్మ జన్మల పుణ్యం దక్కుతుందని అక్కడికి వస్తున్న భక్తాదులు తెలియజేస్తున్నారు. ప్రతి ఏడాది శివరాత్రి పండుగ రోజున ఏడు రోజుల పాటు నిత్యం శివ పంచాక్షరి మంత్రాన్ని జపించడం వలన ఆ క్షేత్రం శక్తివంతంగా వెదజల్లుతోందని ఆది మానవుల నుండి ఇప్పటి ప్రజలు కూడా తెలియజేస్తున్నారు. ఈ ఆలయంలో వినాయకుడు, వీరభద్రస్వామి, పార్వతీదేవి, మల్లేశ్వర స్వామి కొలువై ఉండడంతో ఈ శక్తివంతంగా విరజల్లుతోందని భక్తాదులు ఎల్లకాలం వచ్చిన భక్తాదులకు తెలియజేస్తుంటారు. ఈ ఆలయం ఎక్కడుందంటే అనంతపూర్ జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కంబదూరు గ్రామంలో నెలకొనింది. ప్రతి ఒక్కరూ శివరాత్రి రోజున దర్శనం చేసుకోవాల్సిన ఆలయం ఇది. మరొక విషయం ఏమంటే ఈ లింగంపై బ్రహ్మసూత్రం ఉండడం వలన శక్తివంత లింగంగా వేద పండితులు గుర్తించారు.